నువ్వు ఎవరి గురించి మాట్లాడినా కావాలని అందరినీ ఇన్వాల్వ్ చేస్తూ అంటున్నట్టే ఉంది. రీయూనియన్ పార్టీ అంటే విడిపోయిన వాళ్ళు కలవాలి, కానీ కలుసుకొని కొట్టుకొని విడిపోకూడదు అని సీరియస్గా అంది గరిమ. ఇద్దరమ్మాయిలు అలా గొడవ పడ్డం బాలేదనుకున్న రితేష్, హే గర్ల్స్ రిలాక్స్, గొడవ ఇక్కడితో వదిలేయండి, బిల్లు సంగతి నేను చూసుకుంటాను అని చెప్పాడు. చూడు అభినవ్, అది రితేష్ గొప్పతనం, కనీసం అతనికి thanks అయినా చెప్పు, లేదంటే పార్టీ వదిలేసి బయటికి పో అని డిమాండ్ చేసింది కామిని. అభినవ్ ఇంకా రియాక్ట్ కాలేదు, కానీ వెంటనే గరిమ అందుకొని, ఇక్కడ ఎవ్వరికీ సెల్ఫ్ రెస్పెక్ట్ లేదనుకున్నావా? నేను కూడా రితేష్కి thanks చెప్పను, సో అభినవ్తో పాటు నేను కూడా వెళ్ళిపోతాను అని కొంచెం గట్టిగానే చెప్పింది. ఈ గొడవ ఇంతటితో ఆగదని, ఎలాగైనా కామినీ లాంటి వాళ్ల నోళ్లు మూయించాలని ఆలోచిస్తున్న అభినవ్కి తన క్రెడిట్ కార్డు కారులో ఉండిపోయిన సంగతి గుర్తొచ్చింది. It's okay guys, నా ఫుడ్కి నన్నే బిల్లు కట్టుకోమని చెప్తుంది Kamini. But for a change నా ఒక్కడిదే కాదు, అందరి బిల్లు పే చేస్తాను, మీరు ఫుడ్ ఆర్డర్ చేసుకోండి, నేను 1 మినిట్లో క్రెడిట్ కార్డ్ తీసుకుని వస్తాను అని చెప్పాడు. సడన్గా నీకేమైంది అభినవ్, ఇప్పుడు నువ్వు కూడా బిల్డప్ ఇవ్వాలని చూస్తున్నావా అని అతన్ని ఆపడానికి ట్రై చేసింది గరిమ. Don't worry, నువ్వు కంగారు పడకు అంటూ సున్నితంగా ఆమెను వదిలించుకొని బయటకు వచ్చాడు అభినవ్. వెళ్తూ వెళ్తూ పక్కనే ఉన్న బార్లోకి అడుగుపెట్టి, ఒక ఎక్సాటిక్ షాంపెయిన్ రితేష్కి గిఫ్ట్ ఇవ్వాలి, దెబ్బకు వాడి మొహం మాడిపోతుంది అని నవ్వుకున్నాడు. సరిగ్గా అప్పుడే ఆ బార్లో కనిపించిన మరో దృశ్యం అభినవ్కి కోపం తెప్పించింది. 5 అడుగుల దూరంలో ఒక టేబుల్ దగ్గర ఫ్యాషన్ పేరుతో వింతగా డ్రెస్సప్ అయి ఒళ్లంతా వికారంగా టాటూలు వేసుకున్న ఒక యంగ్ ఫెలో కనిపించాడు. అతని పక్కనే ఒక అమ్మాయి కూర్చునుంది. ఆమె అక్కడి నుండి వెళ్ళడానికి ట్రై చేస్తుంది, కానీ అతను ఆమెను కార్నర్ చేస్తూ వెక్కిలిగా నవ్వుతున్నాడు. ఆ సీన్ చూసిన అభినవ్ మొహం కోపంతో ఎర్రగా అయిపోయింది. ఆ బార్లో ఉన్న డిమ్ లైటింగ్లో ఆ అమ్మాయి మొహం సరిగ్గా కనిపించట్లేదు. ఎలాగైనా అతనికి బుద్ధి చెప్పాలనుకుని ఒక అడుగు ముందుకు వేసిన అభినవ్ షాక్ అయ్యాడు. ఎందుకంటే ఆ అమ్మాయి ఎవరో కాదు, అతని భార్య అనన్య. ఇంకో సెకండ్ కూడా ఆలస్యం చేయకుండా వెంటనే వెళ్ళి అతని కాలర్ పట్టుకుని ఆ అమ్మాయిని వదలరా అని గట్టిగా అరిచాడు. అతని అరుపు వినగానే పక్క టేబుల్ దగ్గర కూర్చొని ఇందాకటి నుంచి అనన్యాని చూస్తున్న నలుగురు రౌడీ వెధవలు అభినవ్కి అడ్డంగా నిలబడి, నీకేంట్రా నొప్పి, వెళ్ళి నీ పని నువ్వు చూసుకో అన్నారు. అమాయకుల మీద ఆడాళ్ల మీద మీ టాలెంట్ చూపిస్తారేంట్రా? మీకు బుద్ధి చెప్పే సరైన మగాడు ఇంతవరకు దొరకలేదు కదా, నీకేంట్రా నొప్పి అని అడిగావు కదా, నొప్పంటే ఏంటో ఇవాళ మీకు చూపిస్తాను అంటూ ఒకడి మొహం మీద ఫాట్మని కొట్టాడు అభినవ్. వాడు వెళ్ళి టేబుల్ మీద పడ్డాడు. వెంటనే రెండోవాడి గోపగిలేలా ఈడ్చు కొట్టాడు అభినవ్. ఆ తర్వాత అనన్యను హెరాస్ చేస్తున్న వ్యక్తి మిగిలిన రౌడీలతో అభినవ్ని చీకటి గదిలోకి తీసుకెళ్లమని సైగ చేశాడు. దాంతో అందరూ ఒక్కసారిగా అభినవ్ మీద విరుచుకుపడి అతన్ని ఒక చీకటి గదివైపు తోసుకొని వెళ్లారు. ఎలాగో చీకటి గదిలో గొడవ కాబట్టి ఈసారి ఎవ్వరూ వీడియో తీసే ఛాన్స్ లేదని అభినవ్ కూడా హ్యాపీగానే ఫీల్ అయ్యాడు. ఎప్పట్లాగే పెద్దగా టైం వేస్ట్ చేయకుండా మూడంటే 3 నిమిషాల్లో అందరి కాళ్ళు చేతులు ఎరగొట్టేశాడు.
ఆ తర్వాత అక్కడే ఉన్న ఒక చిన్న టేబుల్ని లాగి వాళ్ల ముందు కూర్చుని, రేయ్, నాకు అసలే షార్ట్ టెంపర్, సరిగ్గా ఆన్సర్ ఇవ్వకపోతే ఇదే గదిలో మిమ్మల్ని పాతేస్తాను. నా భార్యతో వెధవ వేషాలు వేస్తున్న ఆ రాస్కెల్ ఎవడు అని అడిగాడు అభినవ్. దాంతో వాళ్ల కాళ్లలో వణుకు మొదలైంది. ఏంటి బ్రో, ఆమె నీ వైఫా అని అడిగారు. ఏ నమ్మకం లేదా? ప్రీ వెడ్డింగ్ షూట్ వీడియో చూపించినా ముందు వాడెవడో చెప్పండ్రా అని బెదిరించాడు అభినవ్. అతని పేరు డాన్, మాఫియా లీడర్. మీ వైఫ్ను చూసి మా బాసు టెంప్ట్ అయ్యాడు అని చెప్పాడు ఒక రౌడీ. ఈ మాఫియా పెద్ద సముద్రంలాగా ఉంది. ప్రతి ఒక్కడూ మాఫియా లీడర్ అని చెప్పుకుంటున్నాడు. నేను ఛార్జ్ తీసుకున్నాక గ్యాంగ్స్ అన్నిటినీ సక్రమంగా ఉంచాలి అనుకుంటూ, ఇంతకీ మీరెవరి కోసం పనిచేస్తున్నారు? టైగర్ కోసమా లేక ఇక్బాల్ కోసమా అని అడిగాడు అభినవ్. టైగర్ కోసం పనిచేస్తున్నాం బ్రో అన్నారు వాళ్ళు. ఆడవాళ్లని ఏడిపించమని, పబ్లిక్లో హెరాస్ చేయమని మీ టైగర్ నేర్పుతున్నాడా? అతని టీంలో ఉంటూ వెధవేషాలు వేయడానికి సిగ్గులేదా అంటూ ఒకడి కాలర్ పట్టుకున్నాడు అభినవ్. టైగర్ లేడు కదా బ్రో, అతని టీం చెల్లా చెదిరైపోయింది. కొంతమంది సొంత ముఠాలు ఏర్పాటు చేసుకున్నారు. ఒకరితో ఒకరికి సంబంధం లేకుండా ఉన్నారు. టైగర్ పేరు వినపడకుండా తుడిచిపెట్టడానికి ఇక్బాల్ ట్రై చేస్తున్నాడు. టైగర్ ప్లేస్లో ఉన్న మనోజ్ని లేపేయడం మీద ఇక్బాల్ ఫోకస్ చేస్తున్నాడు. మేమంతా ఓల్డ్ మెంబర్స్, ఒక్కసారి ఊడిగం చేస్తే చచ్చే వరకు పార్టీ మార్చం. అందుకే ఇంకా టైగర్ గ్యాంగ్ అని చెప్పుకుంటున్నాం అని బాధగా చెప్పాడు వాళ్లలో ఒకడు. లీడర్ సరిగ్గా లేకపోతే మెంబర్స్లో యూనిటీ ఎక్కువ రోజులు కొనసాగదని అభినవ్కి అర్థమైంది. సరే, మీరందరూ నేరుగా హాస్పిటల్కి వెళ్ళి అడ్మిట్ అవ్వండి. బిల్లు అక్రమ్ ఆఫీస్కి పంపితే నేను క్లియర్ చేస్తాను అన్నాడు అభినవ్. మీకు అక్రమ్ సార్ తెలుసా అని ఆశ్చర్యంగా అడిగారు వాళ్ళు. తెలుసు, నేను కూడా మన టీం కోర్ మెంబర్ని అని చెప్పాడు అభినవ్. వాళ్ళు అతని వైపు షాకింగ్గా చూస్తూ నమస్తే అని చెప్పి వెళ్ళిపోయారు. అభినవ్ మనసులో ఒక రకమైన వైబ్రేషన్ మొదలైంది. నాన్న చావుకు రివెంజ్ తీర్చుకోవడమే కాదు, దారి తప్పిన వీళ్ళందర్నీ మళ్లీ ట్రాక్లో పెట్టాల్సిన బాధ్యత కూడా నాదే అనుకున్నాడు. చీకటి గదిలో నుంచి బయటకొచ్చిన అభినవ్కి అనన్య కనిపించలేదు. చుట్టూ వెతికాడు, కాని ఆమె ఎక్కడా కనిపించకపోవడంతో అతని గుండె భయంతో దడదడమని కొట్టుకుంటోంది. అనన్య ఎక్కడికెళ్ళింది? ఆమె కిడ్నాప్కి గురైందా? పార్టీ బిల్ని పే చేయకుండానే అభినవ్ వెళ్ళిపోతాడా? టైగర్ కోసం వెతుకుతున్న వ్యక్తి ఎవరు?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.